దేశానికి అన్నం పెట్టే అన్నదాతలు దేవుడితో సమానం అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి వంగలపూడి అనిత అన్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా గజపతినగరం పురిటిపెంట, మధుపాడ సమీపంలో పొలంలో వరినాట్లు వేస్తున్న రైతులు, వ్యవసాయ కూలీలను పలకరించారు. వారి కష్టసుఖాలు తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం అందిస్తున్న అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విజయనగరం జిల్లా పెట్టుబడి సాయం కింద ప్రతి రైతు ఖాతాలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రతి ఏటా ఇరవై వేలు ఆర్థిక సాయం అందిస్తుందన్నారు. నేటి నుంచి అన్నదాతల అకౌంట్లలో నిధులు జమ కాబోతున్నాయన్నారు. రైతులతో కలిసి పొలంలో వరి నాట్లు వేసి రైతుల శ్రమైక సౌందర్యంలో తాను కూడా భాగస్వామ్యం అయినందుకు సంతోషం వ్యక్తం చేశారు.
అన్నదాత యాక్చువల్గా ఈ పొలం ఉన్న వాళ్ళకి, రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేయటానికి ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఆగస్టు పదిహేనో అన్- ఆ, తల్లికి వందనం గురించి అని చెప్పి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేస్తాం. అదేవిధంగా మీకు బస్సు ఫ్రీ చెప్పాం. స్టేట్ మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద ఏ ఊరు నుంచి ఏ ఊరికి వెళ్ళాలి. ఇప్పుడు అరసవల్లి నుంచి సింహాచలం రావాలనుకో, మీకు ఎవరికి టికెట్ ఏం అవసరం లేదు. హ్యాపీ.